నమస్కారం. ఈరోజు రాష్ట్రానికి రాహుకేతువులు పట్టారు. ఈ రాహుకేతువులను వదిలించుకుంటేనే రాష్ట్రానికి భవిష్యత్తు. రాష్ట్ర విభజన తర్వాత రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది దాకా రాహు ఏలాడు ఈ రాష్ట్రాన్ని. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కేతు ఏలుతున్నారు. ఈ రాహుకేతులు ఇద్దరూ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. ఇప్పుడు ఈ రాష్ట్రానికి విభజన తర్వాత ప్రత్యేక హోదా ఇవ్వకుండా ద్రోహం చేసినటువంటి బీజేపీతో వీళ్ళిద్దరూ, తెలుగుదేశం బీజేపీతో పొత్తులో ఉంది, వైసీపీ బీజేపీకి తొత్తుగా ఉంది. అంటే ఒకరు పొత్తులో ఉన్నారు, ఇంకొకరు తొత్తుగా ఉన్నారు. ఈ తొత్తుల్ని పొత్తుల్ని కూడా ఓడిస్తేనే రాష్ట్రం ముందుకు పోతుంది. ఈ రాష్ట్రం పదేళ్లలో ఏ అభివృద్ధి సాధించాల. ఈరోజు పోటీలు పడి ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు ఇప్పుడు కొత్తగా ఎన్టీ రామారావు పార్టీ పెట్టినప్పుడు ఏదో ఎట్లయితే చెప్పుకున్నారు, ఇప్పుడు ఏదో కొత్తగా రాష్ట్రానికి వచ్చినట్టుగా, ఇప్పటి వరకు జరిగింది ఏమీ జరగనట్టుగా, వాళ్ళ దాంట్లో ఏ పేర్లు లేనట్టుగా వాళ్ళు ఏదో నగనాచి కబుర్లు చెబుతా ఉన్నారు. రెండు వేల పద్నాలుగు రాష్ట్ర విభజన తర్వాత ఈ రాష్ట్రం వెనకబడిపోవటానికి మొదటి కారణం తెలుగుదేశం. రెండవ కారణం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఉన్న వైసీపీ. వాళ్ళు ఎరగబొడిచిందే లేదు, వీళ్ళు పొడి చేసింది పొడి చేసిందే లేదు. ఈ పదేళ్లలో పరిశ్రమలు రాలా, పరిశ్రమల పేరుతో భూములు మాత్రం తీసేసుకున్నారు. రైతుల నుంచి రెండున్నర లక్షల ఎకరాలు పచ్చటి పొలాలు ఈరోజు రైతుల నుంచి బలవంతంగా లాక్కొని అభివృద్ధి ప్రాజెక్టు పేరుతో అప్పచెప్పారు. ఎవరికి అప్పచెప్పారు? ఇవన్నీ కూడా అవినీతి సామ్రాట్లకు అప్పచెప్పారు. ఈరోజు వీళ్ళిద్దరూ పోటీలు పడుతున్నారు. గత వారం రోజులుగా రాష్ట్రంలో జరుగుతున్న నాటకాలు చూస్తే వీళ్ళిద్దరూ నువ్వు దొంగ అంటే నువ్వు దొంగ అంటే, నువ్వు గజ దొంగ అంటే నువ్వు గజ దొంగ అంటే, ఇంకోటి నువ్వు బందిపోటు దొంగ అంటే నువ్వు బందిపోటు దొంగ అని వీళ్ళిద్దరూ తిట్టుకునే దాన్ని చూస్తే అసలు రంగు బయటపడుతుంది, ఇద్దరు రంగులు బయటపడతాయి. ఎలక్ట్రల్ బాండ్స్ తెలుగుదేశం వాళ్ళు ఏం చెప్పారు మొన్నటిదాకా, విద్యుత్ మొత్తాన్ని కాంట్రాక్ట్ తీసుకొని ఎలక్ట్రికల్ షిరిడి సాయి వాళ్ళు ఈ రాష్ట్రాన్ని దోచేయడానికి జగన్ వాళ్ళకి తోడ్పడ్డాడు, జగన్ వాళ్ళు కలిసి కుమ్మక్కై రాష్ట్రాన్ని దోచేశారు అన్నారు. ఇప్పుడు నలభై కోట్లు ఎలక్ట్రల్ బాండ్ తెలుగుదేశానికి ఇచ్చారు షిరిడి సాయి వాళ్ళు. వాళ్ళు ఎందుకు ఇచ్చారు, వీళ్ళు ఎందుకు తీసుకున్నారు అంటే షిరిడి సాయితో రాజీ పడటానిక, క్విట్ పొరకోన రేపు అధికారంలోకి వస్తే వాళ్ళకి మరలా కాంట్రాక్ట్ కొనసాగించడానిక? వాళ్ళు ఎందుకు ఇచ్చారు, మీరు ఎందుకు తీసుకున్నారు? ఈరోజు రాష్ట్రంలో శరత్చంద్రారెడ్డి అరబిందో వాళ్ళు ఈ ఢిల్లీ లెక్కర్ స్కామ్లో ఉన్నారు. మాగుంట శ్రీనివాసరెడ్డి కొడుకు ఉన్నాడు. ఆయన నిన్న నిన్న మొన్న ఆ మాగుంట శ్రీనివాస కొడుకుని రాఘవరెడ్డిని తెలుగుదేశంలో ఎంపీ క్యాండిడేట్ ప్రకటించారు. అంతకుముందాక వైసీపీ వాళ్ళు. ఇప్పుడు ఈ లిక్కర్ స్కామ్ బయటకు వచ్చి మళ్ళీ ఏమన్నా అడగ చుట్టుకుంటుందేమో ఇప్పుడు ఆయన మార్చి మళ్ళీ తండ్రిని మాగుంట శ్రీనివాసరెడ్డిని మళ్ళీ ఎంపీ క్యాండిడేట్ అంటున్నారు. ఆ శరత్చంద్రారెడ్డి బీజే అప్రూవర్గా మారి బీజేపీకి యాభై ఐదు కోట్లు ఎలక్ట్రల్ బాండ్స్ ఇచ్చారు.
ఏం జరుగుతుంది దేశంలో? అవినీతి పరుల దగ్గర డబ్బులు తీసుకోవటం, వాళ్ళతో రాజీ పడటం, వాళ్ళ కొమ్ము కాయటం. బీజేపీ చేసే పని అదే, tdp చేస్తున్న పని అదే, వైసీపీ చేస్తున్న పని అదే. వీళ్ళు నంగనాచి కబుర్లు చెప్పు చెప్పి పతివ్రతల్లాగా అంతా పరిశుద్ధులు అయినట్టుగా బయటకు పోజులు ఇస్తా ఉన్నారు. ఎవరికి వాళ్ళు పోటీలు కూడా పరిశుద్ధులు, దాని సర్టిఫికేట్లు ఇప్పించుకుంటారు, ఐఎస్ఓ ఐఎస్ఎస్ఓ సర్టిఫికేట్ లాగా వాళ్ళ పరిశుద్ధ దీనికి సర్టిఫికేట్లు కూడా మరలా వాళ్ళ చేత, వీళ్ళ చేత, కొంతమంది మేధావుల చేత. ఈ రకమైనటువంటి పనికి మాలిన ఈ పార్టీలను వదిలించుకోకపోతే రాష్ట్రానికి భవిష్యత్తు అనేది లేదు. డ్రగ్స్ వస్తుంది. యాభై వేల కోట్ల విలువైన కొకైన్ డ్రై ఈస్ట్ పేరుతోటి బ్రెజిల్ నుంచి మన రాష్ట్రానికి విశాఖ రేవు ద్వారా వచ్చింది. ఎవరిది ఇది? ఇది వైసీపీ అని తెలుగుదేశం వాళ్ళు అంటారు, తెలుగుదేశం అని వైసీపీ అంటారు. వీళ్ళు మీ పార్టీ వాళ్ళని తెలుగుదేశం అంటారు, వీళ్ళు మీ బంధువులని వైసీపీ వాళ్ళు అంటారు. వాళ్ళ బంధువులే, వీళ్ళకి పార్టీ. కాబట్టి ఇద్దరూ కలిసి ఈరోజు ఇటువంటి డ్రగ్ మాఫియాలని రాష్ట్రాలని పెంచి పోషిస్తా ఉన్నారు. వేల కోట్ల రూపాయల మాఫియా ఈ డ్రగ్ వచ్చి రాష్ట్రంలో పడితే ఈరోజు యూత్ పరిస్థితి ఏంటి? ఇలా వీళ్ళ మత్తులో ముంచి యూత్ని పనికిరాని తరం కింద మార్చేసి ఎవరు అంటే ఒక మొత్తం యువతరాన్ని మరణశయ్య మీద కూర్చోబెట్టడానికి డ్రగ్స్ వ్యాపారం చేస్తున్నారు. పోలీసులు తెలియదా, అధికారులు తెలియదా, రాజకీయ పార్టీ నాయకులు తెలియదా? ఇక్కడ ఈ జిల్లాలో పక్కనే ఉన్నటువంటి పోలవరం, ఏలూరు, రంపచోడవరం ఆ జిల్లాలో అక్కడ మొత్తం డ్రగ్ మాఫియా అంతా వైసీపీ నాయకుల చేతిలో ఉంది. అనంతబాబు ఎమ్మెల్సీ వైసీపీకి, ఆయన ఒక దళిత డ్రైవర్ని మర్డర్ చేసి తెచ్చి ఆ ఇల్లు ముందు పడేసి డోర్ డెలివరీ చేసిన ఆయన ఆయన ఈ వైసీపీలో మహానాయకుడు, ఆయన బాస్ అట అక్కడ. ఇలాంటి వాళ్ళు వైసీ అల్లూరి సీతారామరాజు జిల్లాలో పాడేరు ఆ ప్రాంతంలోకి వెళ్తే తెలుగుదేశం నాయకులు డ్రగ్ డ్రగ్ చేసేవాళ్ళే, గంజాయి చేసేవాళ్ళే, వైసీపీలు గంజాయి చేసేవాళ్ళే. వీళ్ళు ఒకళ్ళ మీద ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు సాగు చేసుకుంటారు. అంటే ఇప్పుడు వాళ్ళ పోటీ దేని మీద అంటే రాష్ట్రాన్ని ఎట్లా దోచుకోవాలి, ఎట్లా దిగమింగాలి. ఇప్పుడు దాకా వైసీపీ వాళ్ళు దోచుకున్నారు, మళ్ళీ ఇప్పుడు నాకు అవకాశం లేదని మళ్ళీ వీళ్ళు ఎవరు రేపు అధికారంలోకి వస్తారనుకుంటే ఆ పార్టీలో జంపింగ్ సార్. ఇప్పుడు నీతి నిజాయితీ ఈ పార్టీలకు ఏమైనా ఉందని అడుగుతున్నాను. బాపట్ల తెలుగుదేశం అభ్యర్థి ఎవరు? ఆయన నిన్నటిదాకా తెలంగాణలో బీజేపీ నాయకుడు, ఇప్పుడు చేసుకొచ్చి తెలుగుదేశం తరఫున ఇక్కడ ఎంపీ అభ్యర్థి. ఇక్కడ మీ జిల్లా రఘురామకృష్ణరాజు గారు, ఇక ఆయన టీవీలో తెల్లారులేస్తే ఆయన ముఖం అందరూ చూస్తూ ఉండాలి అన్ని టీవీల్లో.
ఆయన ఒక పెద్ద ప్రవచిత ప్రవచనాలు చేస్తుంటాడు. ఇప్పుడు మూడు పార్టీలు ఆయన టికెట్లు, తెలుగుదేశం నేనే, వైసీపీ నేనే, బీజేపీ నేనే, సర్వం నేనే అని ప్రకటిస్తున్నాడు. తన తన అభ్యర్థిగా కూడా ప్రకటించేస్తున్నాడు. ఇప్పుడు చెత్తబుట్టలో కొట్టేశారు. మరి ఏమిటి పార్టీలకు ఏమన్నా నీతి నిజాయితీలు ఉన్నాయా అని అడుగుతున్నాను. చేరే వాళ్ళకు ఉన్నాయా? చేర్పించే వాళ్ళకు ఉన్నాయా? చేరే వాళ్ళకి లేదు, చేర్చే చేర్చుకునే వాళ్ళకు ఉండాలిగా. చెప్పే కబుర్లు ఏంటి, చేస్తున్న పనులు ఏమిటి? ఇలాంటి వాళ్ళకి జనం ఓటేస్తే ఈ రోజు ఏ పార్టీ ఓటేస్తారో రేపు పొద్దున ఆ పార్టీలో ఉంటారని గ్యారంటీ లేదు వీళ్ళు. అందుకని రాష్ట్రాన్ని నాశనం చేస్తున్నటువంటి వాళ్ళు వీళ్ళకి ఈ ఎన్నికల్లో పోటీ చేసే అర్హత లేదు, ఓటు అడిగే అర్హత లేదు. కేవలం డబ్బులు ఉన్నాయని డబ్బులు ఉన్నాయని మాత్రమే డబ్బులు పెట్టి ఈరోజు బలమైన అభ్యర్థి ఎవరంటే ఎన్ని కోట్లు పెడతాడు, ఎన్ని వందల కోట్లు పెడతాడు అని దాన్ని బట్టి బలమైన అభ్యర్థి. ఆయన ప్రజలకు ఏం సేవ చేశాడు, అభివృద్ధి ఏమైనా చేశాడా, నిజాయితీ పరుడు అవునా కాదా, ఇది అసలు సంబంధంలా. అసలు ఈ క్వాలిఫికేషన్స్ అన్ని ఇప్పుడు బూట్లో పెట్టేశారు, తాళం వేసేసారు. ఇప్పుడు ఎన్ని కోట్లు సంపాదిస్తాడు, ఎన్ని కోట్లు దోచుకుంటాడు రాజకీయాలను వ్యాపారం చేసి. అలాంటి వాడు గట్టి క్యాండిడేట్ తెచ్చి పెట్టాలి, వాడికి జనం ఓటేయాలి. ఈరోజు ఎలక్షన్ కమిషన్ కూడా మేము ఒకటి అడుగుతున్నాం, ఎన్నికల కమిషన్ రాజకీయ పార్టీల ప్రచారాల మీద సవా లక్ష ఆంక్షలు పెడతారు. ఇల్లులు తిరగటానికి కూడా వాళ్ళ పర్మిషన్ కావాలి, కరపత్రం పెంచాలంటే వాళ్ళకి పర్మిషన్ కావాలండి, గోడ మీద పోస్ట్ వేసుకోవాలంటే వాళ్ళ కరప మా ఆఫీస్ మీద మేము పోస్ట్ వేసుకోవాలంటే వాళ్ళ పర్మిషన్ కావాలి. మీరు ఎవరి కోసం ఇప్పుడు ఇవన్నీ కూడా ప్రజల కోసం ప్రచారం చేస్తున్న కమ్యూనిస్టులని ఒక ప్రచారాన్ని ఆపటానికా, లేకపోతే ఈరోజు డబ్బులు వందల వేల కోట్లు విచ్చలవిడిగా పోతూ రవాణా అవుతున్నాయి. ఈ పార్టీకి అన్ని పెట్టెలు పెట్టెలు నియోజకవర్గాలకు చేరిపోయినాయి. మీరు కళ్ళు మూసుకొని ఉన్నారా? కళ్ళు దొబ్బినాయి అని అడుగుతున్నాను ఎన్నికల కమిషన్కి. డబ్బులన్నీ కూడా ఈ రకంగా విచ్చలవిడిగా పంచుతూ ఉంటే కుక్కర్లు పంచుతున్నారు, చీరలు పంచుతున్నారు, ఎంత పడితే అంత విచ్చలవిడిగా పంచుతుంటే మీకు కనపడలేదా మీ కంటికి అవన్నీ? వాటిని ఆపలేరా? ఎన్నికల కమిషన్ ఛాలెంజ్ చేస్తున్నా, మీకు దమ్ము ధైర్యం ఉంటే డబ్బులు ఈ రకంగా విచ్చలవిడిగా అవినీతికి పాల్పడి వాలంటీర్లకి, సచివాలయ ఉద్యోగులకి, మొత్తం ఓటర్లకి, నాయకులకి పంచుతున్నటువంటి డబ్బుల్ని, ఈ పరికరాలని అన్ని ఆపండి. అప్పుడు మీరు అందరు అభిమానాలు చూరగొంటారు. వాళ్ళకి స్వేచ్ఛనిచ్చేసి వాళ్ళ ఇష్టానుసారం వదిలేసి ప్రచారాల మీద మాత్రం కరపత్రాల మీద ఆంక్షలు పెడతాం, గోడల మీద ఆంక్షలు పెడతాం. ఏమిటని ఇది నవ్వులాట ఉందా? ఇదే ఎన్నికల కమిషన్ చేయాల్సిన పని. ఏమి చేతకాని వాళ్ళు చేస్తారు ఈ పని. మీరు సమర్థులైతే మాత్రం ముందు డబ్బును అరికట్టండి, ఒక్క పైసా ఓటర్లకు చేరకుండా చూడండి. అప్పుడు మీరు సమర్థవంతంగా పనిచేస్తున్నట్టు. వాటిని మాత్రం వదిలేసి స్వేచ్ఛగా వైసీపీకి వదిలేస్తున్నారు, tdp చేస్తే, బీజేపీ చేస్తే వందల కోట్లు దించుతున్నారు. అడ్డగోలుగా వాళ్ళు ప్రజాస్వామ్యాన్ని హైజాక్ చేసి వాళ్ళు కూనీ చేస్తుంటే తమాషా చూస్తూ ఎవరు ప్రచారాలు చేసుకోవడానికి లేదని ఈ ఆంక్షలు ఏంటి?
అందుకని ఎన్నికల కమిషన్ ఒక లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ అంటాం. ప్రచారానికి సమానమైన అవకాశం ఇవ్వాలి. ఎవరన్నా ధిక్కరిస్తే లేకపోతే వైలేట్ చేస్తే నిబంధనలు వాళ్ళ మీద చర్య తీసుకోండి. అంతేగాని అధికార ప్రతిపక్ష పార్టీలకు మాత్రం స్వేచ్ఛగా వదిలేసి కమ్యూనిస్ట్ పార్టీల మీద లేదా ప్రజల కోసం పనిచేసే వాళ్ళ మీద ఆంక్షలు పెట్టి మేము మా తడాకా చూపిస్తామనంటే మాత్రం అది ఎన్నికల కమిషన్ తగదు అని చెప్పి చెబుతున్నాం. ఇప్పుడు వీళ్ళు ఈ డబ్బుల్ని మేము ఏళ్ళ కూడా సవాల్ చేస్తున్నాం వైసీపీ, tdp, బీజేపీలకి. ఓటర్లకు ఒక పైసా పంచకుండా మీరు గెలవండి చూద్దాం. మీరు నిజంగా ప్రజల కోసం పనిచేస్తుంటే, అభివృద్ధి చేస్తుంటే, ప్రజల యొక్క విశ్వాసం మీ మీద ఉంటే మీరు డబ్బులు పంచకుండా ఓటర్లను కలిసి అడగండి. అసలు ఈ ముక్కు మొఖం తెలియని వాళ్ళు జనం చీపురు కట్టలు తీసుకుని వెంటపడతారు వచ్చే అభ్యర్థులు. ఆ పార్టీలో సేవ చేసి నిజాయితీ పనులు కూడా పక్కన పడేశారు, చెత్తలు చెత్తబుట్టలు వేసేసారు, కష్టపడి పనిచేసిన వాళ్ళని పక్కకు తోసేశారు, డబ్బులు మూటలు పట్టుకొస్తున్న వాళ్ళకి మాత్రం సీట్లు ఇస్తున్నారు. మీరు డబ్బులు పంచకుండా వాళ్ళు జనం ముందుకు పోతే చీపురు కట్టలు తీసుకుని తరుముకుంటారు జనం. అది వీళ్ళ బాగోతాం. అలాంటి ఎలాంటి పార్టీలకి ఓటేయద్దు. ఇప్పుడు కమ్యూనిస్టులు ఏముంది రాష్ట్రంలో, వాళ్ళు ఓటేసిన గెలవరు కదా. ఈ రకమైన తప్పుడు ప్రచారాలు నేను అడుగు నేను అడుగుతున్నాను, వీళ్ళు గెలుస్తారా? డబ్బులు పంచే వాళ్ళందరూ గెలుస్తారా? ఒకటే కదా గెలుస్తాడు. మరి ఓడిపోయే వాళ్ళకి ఎందుకు వేయాలి ఓట్లు? వాళ్ళ సిద్ధాంతమే కదా. అందుకని జనం ఎవరు ఓట్లు వేస్తే వాళ్ళు గెలుస్తారు. ఈరోజు సిపిఎం అలాగే సిపిఐ మేము పరస్పరంగా సీట్లు సర్దుబాటు చేసుకుని ఒక ఉమ్మడి అవగాహనతో ఇతర వామపక్షాలు, ఇండియా బ్లాక్లో ఉన్న పార్టీలతోటి సమన్వయం చేసుకుని సంప్రదించుకొని ముందుకు పోతున్నాం. కాంగ్రెస్తో కూడా సంప్రదింపులు చేస్తున్నాం. వీళ్ళంతవరకు మేము సర్దుబాటు చేసుకుని రాష్ట్రంలో జాతీయ స్థాయిలో బీజేపీని ఎదుర్కొని దెబ్బతీయగలిగినటువంటి శక్తి ఇండియా బ్లాక్ పార్టీలకు మాత్రమే ఉంది. అందులో వామపక్షాల ప్రాతినిధ్యం తగ్గిన తర్వాత ఈరోజు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ప్రజల గురించి మాట్లాడేవాళ్ళు లేరు, ప్రశ్నించేవాళ్ళు లేరు, అడిగేవాళ్ళు లేరు, పోరాడేవాళ్ళు లేరు. మన రాష్ట్ర అసెంబ్లీలో గత పదేళ్లుగా కమ్యూనిస్టు ప్రాతినిధ్యం లేదు. అందుకని ప్రజల తరఫున గొంతు విప్పి ప్రశ్నించేటువంటి కమ్యూనిస్టులకి అసెంబ్లీలో ప్రాతినిధ్యం కల్పించడానికి ప్రజలు మేము పోటీ చేస్తున్న పరిమిత సీట్లైనా సరే బలపరిచి గెలిపించడానికి ప్రజలు సహకరించాలని చెప్పని కోరుతున్నాము. ఆ రకంగా కమ్యూనిస్టులు అసెంబ్లీలో ప్రవేశ ప్రవేశించగలిగితే ఈ రాష్ట్రం యొక్క రాజకీయాల్లో మంచి మార్పు వస్తుంది. ప్రజల తరఫున పోరాడేటువంటి వాళ్ళు, నిలదీసి ప్రశ్నించేటువంటి వాళ్ళు వస్తారు. ఇప్పుడు ఏం జరుగుతుంది? ఇద్దరు ఒకరు బూతులు అమ్మ అని తిట్టుకుంటున్నారు. వైసీపీ, tdp, బీజేపీలు కలిపి మహిళలను మానభంగం చేస్తున్నారు. వాళ్ళ క్యారెక్టర్ని అంతా కూడా ధ్వంసం చేస్తున్నారు. ఎవరైనా మహిళే, చంద్రబాబు నాయుడు భార్య అయిన మహిళే, వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి భార్య అయిన మహిళే, లేకపోతే వాళ్ళ చెల్లి అయిన మహిళే, లేకపోతే పురంధరేశ్వరి గారు అయిన మహిళ, ఎవరైనా మహిళే. పార్టీలతో ఎన్ని భేదాలైనా ఉండొచ్చు, మహిళలు మహిళలను గౌరవించడం నేర్చుకోవాలి. ఒకవైపు భారతీయ సంస్కృతి విలువలు సాంప్రదాయాలు అని చెప్పని దెయ్యాలు వేదాలు వల్లించినట్టు మాట్లాడతారు రోడ్డు మీదకి వచ్చి. రెండో వైపున ఆడవాళ్ళని అసలు వాళ్ళని ట్రోలింగ్ చేస్తున్న తీరు చూస్తే ఇంటర్నెట్లో అసలు బతుకుతారా చచ్చిపోతారా అనిపిస్తుంది వాళ్ళని. ఏ రకంగా మామూలుగానే అడ్డగోలుగా ట్రోలింగ్ చేసేస్తున్నారు వాళ్ళని ప్రశ్నించే వాళ్ళని. ఆడవాళ్ళని అయితే అసలు మరీ అన్యాయంగా ప్రశ్న చేస్తున్నారు. ఏ ఆడవాళ్ళని గౌరవించలేని పార్టీలకు ఆడవాళ్ళు ఎట్లా ఓటేస్తారు? మహిళలు చీపురు కట్టలతో వాళ్ళకి సమాధానం చెప్పాలి ఈ ట్రోలింగ్ చేసే పార్టీలకి. వీళ్ళు అనుమతిస్తున్నారు. నిజంగా వీళ్ళు మహిళల మీద గౌరవం ఉంటే వైసీపీ, tdp, బీజేపీలు మహిళలను అవమానపరిచే వాళ్ళ కార్యకర్తలందరినీ పార్టీ నుంచి బహిష్కరించాలి. ఒక్క మాట పొరపాటు తప్పుడు మాట మాట్లాడిన పార్టీ నుంచి బహిష్కరించాలి. అప్పుడు మీ పార్టీ మహిళల అనుకూలమైన పార్టీ అనుకుంటున్నాను. అందుకని మహిళలు ప్రత్యేకించి ఈరోజు ఈ పార్టీలకు బుద్ధి చెప్పడానికి, ఆ మహిళలను అగౌరవపరుస్తున్న వాళ్ళ క్యారెక్టర్ని అసాసినేట్ చేస్తున్నటువంటి వాళ్ళని కూడా బుద్ధి చెప్పాలని చెప్పని కోరుతున్నాను. అందుకని రాబోయే ఎన్నికల్లో ఈ బీజేపీ నాయకత్వంలోని tdp కూటమిని, అధికార పార్టీగా ఉన్న వైఎస్ఆర్ని కూడా ఓడించి వామపక్ష పార్టీలని, వామపక్ష పార్టీలు బలపరిచే ఇండియా బ్లాక్ పార్టీలని గెలిపించాలని చెప్పి నేను కోరుతున్నాను.